Milly bugs వేప నూనె స్ప్రే చేయాలండి మొత్తం. వర్షాలు పడుతున్నాయి, అందుకని ఆగాను. ఇలాగ ఎప్పటికప్పుడు మన చేతికి పని చెప్పామనుకోండి, గార్డెన్ని చాలా వరకు చీడపీడల నుంచి కాపాడుకున్నట్టు అవుతుందండి. ఈ పాత బ్రష్ ఇచ్చుకుని రుద్దేసామనుకోండి, ఇవన్నీ పోతాయి. ఇదే మనం నెగ్లెక్ట్ చేస్తే మొత్తం మొక్కనంతా నాశనం చేసేస్తుందండి. ఒకసారి ఇలా ఒక మొక్కకు వచ్చినప్పుడు మిగిలిన మొక్కలు కూడా మనం చెక్ చేసుకోవాలండి. ఇదిగో చూసారా ఎలా వచ్చేస్తున్నాయో. ఈ చీమలు అవి కూడా మన గార్డెన్లో చేరకుండా చూసుకోవాలండి. మిగిలిన మొక్కలన్నీ బాగానే ఉన్నాయి, వాటికి వచ్చినాయండి ఇబ్బంది. ఒకసారి వేప నూనె స్ప్రే చేసేస్తే మొత్తం గార్డెన్ అంతా సెట్ అయిపోతుంది. మరి ఇలాగ ఉన్నది తీసేయాలండి. చూసారా చివరిని వచ్చేసింది. పెద్దగా చిగుర్లు కూడా లేవు కదా, తుంచేస్తున్నాను.